నమస్తే, సఖీ కార్యక్రమానికి స్వాగతం. పొద్దుటే మా పనమ్మాయి రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నాను, వెయ్యి రూపాయలు లంచం ఇస్తే కార్డు ఇస్తానంటున్నారమ్మా అంటూ నా దగ్గర వాపోయింది. నిన్న మా చెల్లాయి ఫోన్ చేసి మా అమ్మాయిని ఎల్కేజీలో చేర్పించేందుకు వెళితే అదేదో స్కూల్ అభివృద్ధి ఫండట, దానికి యాభై వేలు కడితేనే సీటిస్తామంటున్నారు అంటూ బాధపడింది. మొన్న మధ్యన మా అత్తయ్య గారి పెన్షన్ విషయమే కనుక్కునేందుకు వెళితే ఫైలు కదలాలంటే ముడుపులు కట్టక తప్పదని తెగేసి చెప్పారండి. ఇలాంటి అనుభవాలు మనందరికీ ఎప్పుడో ఒకప్పుడు జరిగే ఉంటాయి. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని సంగతులు మాట్లాడుకుందాం.
Hi, hello, welcome to Soundarya Lahari. ఇవాళ మన సౌందర్య లహరి కార్యక్రమంలో మనం ఎక్కడున్నాం తెలుసా అండి? బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ఫోర్లో ఉన్న ఫ్యాంటైజ్ బ్యూటీ అండ్ హెల్త్ గ్యాలరీలో ఉన్నామండి. ఇవాళ సౌందర్యానికి సంబంధించి ఏం ట్రీట్మెంట్ చూపించబోతున్నారో లలిత గారిని అడిగే తెలుసుకుందాం రండి. హాయ్ లలిత గారు, ఈరోజు మా సకులందరికీ సౌందర్యానికి సంబంధించి ఏం ట్రీట్మెంట్ చెప్పబోతున్నారు?
హాయ్ మా. యాక్చువల్గా ఈరోజు మనం ఫేస్ లిఫ్టింగ్ గురించి తెలుసుకుందామా.
Face lifting. Okay
దాన్ని ఇంకొంచెం అంటే అడ్వాన్స్డ్గా చేసి మేమేంటి అంటే స్కిన్ అవేకనింగ్ ట్రీట్మెంట్ అంటామన్నమాట.
okay
face lifting అంటే కేవలం లిఫ్టింగ్ వరకే వస్తుంది, అంటే డ్రూపింగ్ లిప్స్ని, జారిపోయిన బుగ్గల్ని పైకి తీసుకొచ్చేట్టుగానే ఉంటుంది ట్రీట్మెంట్.
okay
కానీ మేము దీంట్లో ఏంటి అంటే మొత్తం అనమాట ఓవరాల్గా ఫేస్ అంతా నీట్గా ఉండేట్టు చూస్తాం.
okay
అంటే under eye dark circles cover అవుతాయి, పిగ్మెంటేషన్ కవర్ అవుతుంది, ఇలా అనమాట.
ఓకే
అన్నీ ఒకే ట్రీట్మెంట్లో వస్తాయి అన్నమాట. దీన్ని మేము స్కిన్ అవేకనింగ్ ట్రీట్మెంట్ అంటాము, ఆల్ ఇన్ వన్ అన్నట్టు.
సో లలిత గారు, మరైతే స్టార్ట్ చేద్దామండి.
షూర్గా అమ్మా.
సో లలిత గారు, ముందు ఏం చేద్దామండి?
క్లయింట్ రెడీగా ఉంది కదమ్మా, చూడండి. తనకు almost thirty five forty years ఉంటాయన్నమాట. చూడండి లైట్గా రింకిల్స్ ఉన్నాయి, కొంచెం లిప్ డ్రూప్ అయిపోయింది కదా.
అవును.
సో అంటే ఒక్క సిట్టింగ్తోనే బ్రహ్మాండమైన రిజల్ట్ అయితే చూపించలేం, కానీ ఈ క్లయింట్ ఒక టెన్ సిట్టింగ్స్ కానీ తీసుకునిందంటే ఖచ్చితంగా ఫేస్లో చాలా చేంజ్ వస్తుందమ్మా. మీకు వన్ సిట్టింగ్కి కూడా డిఫరెన్స్ తెలుస్తుంది.
సో ఇంకొంచెం తక్కువ ఏజ్ వాళ్ళకైతే అన్ని సిట్టింగ్స్ అవసరం లేదు.
లేదమ్మా, ఎవరైనా కానీ టెన్ సిట్టింగ్స్ అనేది మినిమం.
ఓకే
కానీ కొంతమంది ఏంటి అంటే ఇంట్రెస్ట్తో ఇంకా చాలా ఎక్కువ కూడా తీసుకుంటూ ఉంటారు, ఇయర్లీ వన్స్ కూడా తీసుకుంటుంటారు.
ఓకే
అంటే ఎంత ఫ్రీక్వెంట్గా తీసుకుంటే అంత మెయింటైన్ చేయొచ్చమ్మా. సో ఇప్పుడు స్టార్ట్ చేద్దామమ్మా. ఫస్ట్ ఏంటంటే ఒక స్పెషల్ మసాజ్ క్రీమ్ అనమాట.
okay
ఒక టెన్ మినిట్స్ ఇంటెన్స్ మసాజ్ ఇస్తాము.
ఓకే
ఇది స్పెషల్ కొల్లాజెన్ క్రీమ్తో ఉంటుందన్నమాట మసాజ్ చేయడము.
ఓకే
చూస్తున్నావు కదా అంజలి, క్రీమ్ అంతా లోపలికి అబ్జార్బ్ అయిపోయింది.
అవును.
సో మంచి క్రీమ్ అయితే మీరు ఇంత క్రీమ్ తీసుకున్నా కానీ లోపలికి అబ్జార్బ్ అయిపోతుందమ్మా. అలా కాకుండా వేరే క్రీమ్స్ అనుకోండి, చీప్ క్రీమ్స్ అనుకోండి, మీరు అరగంట సేపు మసాజ్ చేస్తే కూడా అవి పైన తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. మంచి క్రీమ్ అని గుర్తుపెట్టుకోవడానికి ఏంటి అంటే ఇది ఒక మంచి ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు.
ఓకే,
సో ఆల్మోస్ట్ అయిపోయింది మా మసాజ్ అయిపోయింది, నెక్కి ఫేస్కి అయిపోయింది, క్లీన్ చేసేస్తుంది.
అయిపోయిందండి. ఓకే, సో ఇప్పుడు క్లీనింగ్ కూడా అయిపోయింది కదా.
సో అయిపోయింది మా. ఇప్పుడు ఏంటి అంటే ఒక స్పెషల్ జెల్ మా, ఇది కూడా కొల్లాజెన్ ప్లస్ పర్ల్ జెల్ అనమాట.
ఓకే.
సో పర్ల్స్ ఏం చేస్తాయి, చల్లదనం ఇస్తాయి మనకు, తెలుసు కదా, చంద్రుడికి గుర్తు అనమాట. సో అవి ఏంటంటే మన స్కిన్ని కూడా కూల్ చేస్తాయి అన్నమాట. అలానే ఏంటి అంటే కొల్లాజెన్, ఇది కూడా సాల్యుబుల్ ఫామ్లో కొల్లాజెన్ ఉంటుంది దీంట్లో.
ఓకే ఓకే.
దీని మీద మనము మెషిన్ ట్రీట్మెంట్ ఇస్తాము, లిఫ్టింగ్ మెషిన్ ట్రీట్మెంట్ ఇస్తామన్నమాట.
ఓ, ఈ జెల్ అప్లై చేసి. ఓకే
ఇది ఏ ఎలక్ట్రోడ్ అనమాట, ఇది B electrode.
Okay.
So ఏ ఎప్పుడు ఏంటి అంటే బిని లీడ్ చేస్తూ ఉంటుంది. ఇంకొకటి మాంజలి, ఎప్పుడైనా సరే లిఫ్టింగ్ బాగా తెలిసిన వాళ్ళు మాత్రమే పెట్టాలి. అలా కాకుండా తెలిసి తెలియని వాళ్ళు పెట్టారు అంటే లిఫ్టింగ్ సంగతి అటుంచి ఫేస్ ఇంకా డ్రూప్ అవుతుంది, కాబట్టి రాంగ్ ఎఫెక్ట్ వస్తుంది అనమాట.
ఓ గాడ్.
కాబట్టి ఫేస్ లిఫ్టింగ్ మెషిన్ ఎవరైనా కొనుక్కోవచ్చు, కానీ చేసే వాళ్ళ మీద డి అవునమ్మా చేసే వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట.
అవును, చాలా మంది ఏంటంటే మార్కెట్లో అవైలబుల్ ఉంది కాబట్టి తీసేసుకుంటున్నారు.
కరెక్ట్ ప్రొసీజర్ తెలిస్తేనే చేయాలి, ఒక పర్టికులర్ వేలోనే చేయాలి. నేను చూపిస్తానమ్మా.
ఓకే
సో స్టార్టింగ్ ఏంటి అంటే నెక్ నుంచి స్టార్ట్ చేస్తామమ్మా.
ఓకే
ఏ పెట్టాము ఫస్ట్, బీని తర్వాత పెడతాము.
ఓకే.
సో ఏ లీడ్ చేస్తూ ఉంది.
అవును.
సో ఇటువైపు వచ్చేటప్పుడు ఎలక్ట్రోడ్ ఇటువైపు పెట్టుకుంటున్నామ్మా, ఏ ఎలక్ట్రోడ్ని మార్చుకోవాలన్నమాట.
ఓకే ఓకే. రైట్ సైడ్ చేసినప్పుడు రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ చేసినప్పుడు మళ్ళీ చేంజ్ చేసుకోవాలి.
అవునమ్మా, అవును. సో ఇలా తర్వాత ఏ ఎలక్ట్రోడ్ని ఇలా పెట్టుకునేసి ఒక ఫ్యూ సెకండ్స్ ఉంచాలి మా ముందు పెట్టి.
ఓకే.
తర్వాత ఏంటి అంటే ఇదిగోండి ఇక్కడ నెక్ ఏరియాలో ఇవన్నీ ఎందుకు పెడుతున్నామంటే అంజలి, యాక్చువల్గా ఇక్కడ నర్వ్ ఎండింగ్స్ ఉంటాయమ్మా.
ఓ
నర్వ్ ఎండింగ్స్ మన స్కిన్ని హోల్డ్ చేసి ఉంటాయి. ఎప్పుడైతే నర్వ్ ఎండింగ్స్కి ఆ కెపాసిటీ పోతుందో స్కిన్కి ఆ ఫర్మ్గా ఉండే కెపాసిటీ కూడా పోతుంది, అంటే మజిల్ హోల్డింగ్ కెపాసిటీ కూడా పోతుంది. At the same time skin కూడా లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. కాబట్టి మనం ఏం చేస్తున్నాం ఈ ఎలక్ట్రోడ్స్ ద్వారా ఆ నర్వ్ ఎండింగ్స్ని స్టిమ్యులేట్ చేస్తున్నాము.
ఓకే
దానివల్ల అవి మళ్ళీ యాక్టివ్గా అయ్యేసి
ఓకే
ఆ హోల్డింగ్ కెపాసిటీ పెరుగుతుంది. అది ఫేస్ లిఫ్టింగ్ మా.
ఓకే.
కాబట్టి దీని వెనకాల సైంటిఫిక్ ప్రొసీజర్ ఉంది, ఏదో ఊరికే మెషిన్తో పెట్టడం కాదు. సో అలానే ఇక్కడ మా ఇది ఏ ఉంది.
ఓకే.
సో ఇది డ్రూపింగ్ లిప్స్, కొంతమందికి లిప్స్ డ్రూప్ అవుతూ ఉంటాయి, దానికోసం అన్నట్టుగా అన్నమాట.
అవును.
నెక్ రీజియన్లో ఇంటెన్సిటీ ఎక్కువ పెడతాము, ఫేస్కి వచ్చేటప్పటికి తగ్గించాలి
అంటే ఇది ఓకే.
అది. సో ఇప్పుడు మళ్ళీ ఈ సైడ్కి వెళ్తున్నాను, మళ్ళీ ఏ ఎలక్ట్రోడ్ని మళ్ళీ లీడ్ చేస్తున్నాను అనమాట.
సో ఏ మార్చాలి. ఓకే. సో ఆ నర్వ్స్ కూడా తెలియాలి పర్ఫెక్ట్గా.
తెలుస్తుంది మా. అంటే ఇది కరెక్ట్గా నేర్చుకుంటే మనం ప్రాక్టీస్తో కరెక్ట్గా పెట్టేయచ్చు. తర్వాత వచ్చేసి ఇంకొక ప్రొసీజర్ ఉంది మా, జస్ట్ టోనింగ్ అనమాట.
ఓకే.
టోనింగ్కి బాగా తగ్గించేస్తాము.
ఓకే.
సో ఇప్పుడు ఏంటి అంటే టోనింగ్ మా.
ఓకే.
టోనింగ్ కూడా ఏంటి అంటే నెక్ నుంచి స్టార్ట్ చేస్తాం. ఇది ఏ ఎలక్ట్రోడ్, ఇది బి ఎలక్ట్రోడ్ అనమాట. ఏ లీడ్ చేస్తుంది, సో స్ట్రైట్గా ఇస్తామన్నమాట.
ఓకే.
అలానే ఇటువైపు కూడా proteins, calcium plus vitamin C చాలా ఇంపార్టెంట్. ఇవి తక్కువైతే స్కిన్ తొందరగా రింకిల్స్ పడిపోతుంది. సో టైం కూడా అయిపోయిందమ్మా, ఆపేద్దాము.
ఓకే. ఓకే.
ఇది అయిన తర్వాత ఒక ప్యాక్ వేస్తాము.
ఓకే. ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఒక pack.
దాంతో దీంతో లిఫ్టింగ్ అయిపోయిన తర్వాత ఒక ప్యాక్ వేస్తాం, దాంతో ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోయింది మా.
ఓకే.
సో ఇదేంటి అంటే జనరల్గా వీక్లీ వన్సే చేయించుకుంటారు. మరీ ఎవరికైనా అవసరం అనిపిస్తే మధ్యలో కూడా చేయించుకోవచ్చు, అంటే త్రీ డేస్కి ఒకసారి కూడా చేయించుకోవచ్చు మా.
ఓకే.
క్లీన్ చేసేసాం కదమ్మా, దాని మీద ఏంటి అంటే ప్యాక్ వేసేస్తాం.
Okay.
ఇది చాలా స్పెషల్ ప్యాక్ మా, ఇది లిఫ్టింగ్ ప్యాక్ అంటాము.
ఓకే.
ఇది వేసేస్తాం అనమాట. చాలా ప్యాక్స్ వేస్తామమ్మా. థర్మో హెర్బ్ ప్యాక్ ఒకటి వేస్తాము, జెల్ ప్యాక్స్ వేస్తాము.
ఓకే. అంటే
ఒకసారి వచ్చిన ప్యాక్ ఇంకొకసారి రాదనమాట. ఈరోజు ఏంటి అంటే పర్ల్స్తో చేసింది లిఫ్టింగ్ ప్యాక్ ఒకటి వేసాము.
ఓకే.
ఇది టెన్ మినిట్స్ ఉంచాలి.
అంటే ఇదే ట్రీట్మెంట్కి రెండు మూడు రకాలు ఫేస్ ప్యాక్స్ వేస్తూ Seven eight packs.
రెండు మూడు చాలా సెవెన్ ఎయిట్ ప్యాక్స్ వేస్తామమ్మా.
Okay. మామూలుగా ఏంటంటే ఒకటే ఈ దీనికైనా ఫిక్స్ ఉంటుంది.
లేదమ్మా, చాలా ప్యాక్స్ వస్తాయి, అన్నీ చాలా మంచి ప్యాక్స్ మా. టెన్ మినిట్స్ అయిపోయింది మా అంజలి, క్లీన్ చేసేద్దాము.
ఓకే. ఓకే. స్కిన్ కూడా చాలా సాఫ్ట్గా అయిందండి, బాగుంది చాలా. ఏంటంటే మీరు అన్నట్టు ఆ గ్లో కూడా తెలుస్తుంది. మామూలుగా అంటే ఫేస్ లిఫ్టింగ్ అంటే లిఫ్టింగ్ మాత్రమే కాకుండా ఫేస్ అంతా గ్లో వచ్చి బాగుందండి. లలిత గారు, మా సఖులందరికీ ఫేస్ లిఫ్టింగ్ ట్రీట్మెంట్ గురించి చాలా చక్కగా వివరించి చెప్పారండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఈ లైఫ్ స్టైల్కి ఫేస్ చేస్తున్న పెద్ద ప్రాబ్లం అది. సో దాన్ని ఎలా తగ్గించుకోవాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటని చాలా చక్కగా వివరించి చెప్పారండి. Once again thank you very much.
Welcome మా.
So చూసారు కదా సఖులు, ఇది ఇవాల్టి సౌందర్య లహరి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye bye.